ఏపీ రాజధానిలో కీలకమైనటువంటి పరిపాలనా కేంద్రంలో మనం ఉన్నాం. అదేంటి పార్కు లాంటి ప్రాంతంలో ఉండి పరిపాలనా కేంద్రం అంటున్నారు అనుకుంటున్నారా? ప్రస్తుతం ఏదైతే మనం ఉన్నటువంటిది ఏపీ సచివాలయం, ఆంధ్రప్రదేశ్ సెక్రటేరియట్, అంటే ముఖ్యమంత్రి మంత్రుల కార్యాలయాలకు నిలయమైనటువంటి సెక్రటేరియట్లో ఉన్నాం. ప్రస్తుతం మనం చూసినట్లయితే సెక్రటేరియట్కి సంబంధించి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఆహ్లాదకరమైనటువంటి పార్కులో మనం ప్రస్తుతం ఉన్నాము. ఇది చూసినట్లయితే గతంలో చంద్రబాబు మొట్టమొదట నిర్మించినటువంటిది ఏదైతే కార్యాలయము అది ఉందో అదే ఈ యొక్క ap secretariat. ఈ సెక్రటేరియట్లో ఆహ్లాదకరమైనటువంటి ఏర్పాట్లు చాలా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ పార్క్ ఏదైతే ఈ యొక్క బోన్సాయికి సంబంధించినటువంటి ట్రీస్తో పాటు పలు రకాల చెట్లకు సంబంధించినటువంటి ఈ యొక్క ఏర్పాటు అనేటటువంటిది అందరినీ కూడా ఆకర్షించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం ఈ యొక్క ఏదైతే ఈ పార్కుకు సంబంధించి చూసుకుంటే కనుక ఉద్యోగులు కావచ్చు, అలాగే ఇక్కడకు సందర్శకులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా ఇక్కడకు వచ్చి సందర్శించే సందర్శకులు కాసేపు చూసి వెళ్ళేటటువంటి పరిస్థితి. వాటర్ ఫౌంటైన్కు సంబంధించి మనం చూసినట్లయితే కనుక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఓవైపు కనిపించేటటువంటిది. ఇక మనం చంద్రబాబు ఎక్కడుంటారు, చంద్రబాబు కార్యాలయం ఏది, ఆయన బిల్డింగుకు సంబంధించింది ఏంటి అనేటటువంటి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు చూసినట్లయితే కనుక ఇది ప్రస్తుతం మనం ఈ యొక్క కార్యాలయాలు మన వరుసగా 6 బిల్డింగ్స్ ఉంటాయి ఇక్కడ. ప్రధానంగా కూడా ఏపీ సెక్రటేరియట్కి సంబంధించి 6 బిల్డింగుల్లో మొదటి బిల్డింగ్ అనేటటువంటిది ఏపీ సెక్రటేరియట్లో ప్రధానమైనటువంటిది. ప్రధానంగా ముఖ్యమంత్రి అలాగే చీఫ్ సెక్రటరీ ఇద్దరు కూడా ఒకటో నెంబర్ బ్లాక్ బిల్డింగ్లో ఉంటారు. ఆ తర్వాత రెండో నెంబర్ బ్లాక్ బిల్డింగ్కి సంబంధించి చూస్తే కనుక ప్రధానమైనటువంటి శాఖలు ఆర్థిక శాఖ కావచ్చు, అలాగే హోంశాఖకు సంబంధించి కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఇక్కడ ఏదైతే ఎస్పీఎఫ్ కంట్రోల్లో ఎస్పీఎఫ్కి సంబంధించినటువంటి కంట్రోల్కి సంబంధించి చూస్తే కనుక మనము ఈ సెక్రటేరియట్ లోపలికి రావాలంటే ఎస్పీఎఫ్ అనుమతి అవసరము. ప్రత్యేకంగా పాసులు కావచ్చు, ఈ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి అనుమతికి సంబంధించినటువంటి కార్డ్స్ కావచ్చు, వీటిని ఇక్కడ ఉన్నటువంటి అనుమతుల మేరకే లోనికి అనుమతించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనం చూసినట్లయితే కనుక మనము ఏదైతే ఇక్కడ నుంచి మనం చూస్తున్నామో మొదటి బిల్డింగ్ అనేటటువంటిది ఈ యొక్క రోడ్లో వెళ్తే కనుక ఫస్ట్ ఉన్నటువంటి బిల్డింగే ముఖ్యమంత్రి కార్యాలయం. అలాగే ముఖ్యమంత్రి కార్యాలయంలో చీఫ్ సెక్రటరీతో పాటు ఆయన పేషీకి సంబంధించినటువంటి ఉద్యోగులు ఉంటారు. అనంతరం రెండో బిల్డింగ్ చూస్తే కనుక మనము ఆ రెండో బిల్డింగ్లో ఉండేటటువంటిది ఆ హోం మంత్రి కావచ్చు, హోంమంత్రి పేషీ కావచ్చు, అలాగే ఆర్థిక శాఖకు సంబంధించి ఉండేటటువంటి యొక్క బిల్డింగ్ కావచ్చు, మిగతా ఏదైతే ఇతర ప్రాధాన్యత కూడినటువంటి శాఖలకు సంబంధించి మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ బిల్డింగ్ సంబంధించి చూస్తే మూడో బిల్డింగ్ ఇది సెక్రటేరియట్కి సంబంధించి. ఈ బిల్డింగ్లో ప్రస్తుతం ఏదైతే మరికొంతమంది మంత్రులు ఈ యొక్క మూడో బిల్డింగ్లో ఉంటారు. ఇక్కడ కూడా మంత్రులు పేషీలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు కొనసాగుతూ ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక నాలుగో బిల్డింగ్కు సంబంధించి చూస్తే మీడియా పాయింట్ ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటిది. ఎవరైతే మంత్రులు కావచ్చు, అలాగే ప్రభుత్వ ప్రతినిధులకు సంబంధించి ఎవరైనప్పటికీ కూడా మీడియా ద్వారా ప్రజలకు తమ సమాచారాన్ని తెలియజేయాలనుకుంటే కనుక నాలుగో బిల్డింగుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ బిల్డింగ్లోనే ప్రధానంగా కూడా మీడియా కార్యకలాపాలన్నీ కూడా మీడియాకు సంబంధించినటువంటి కార్యకలాపాలు ఉంటాయి. అలాగే అక్కడ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి కావచ్చు, ఇతర ఏదైతే అక్కడ కూడా కొన్ని పేషీలు, కొంతమంది మంత్రులు తమ కార్యకలాపాలను కార్యాలయంలో ఏర్పాటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. ఇక ఆరో బిల్డింగ్కు సంబంధించి కూడా గతంలో లోకేష్ ఆరో బిల్డింగ్లోనే ఆయన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అక్కడ ఏదైతే ఆ కార్యాలయానికి సంబంధించి ప్రస్తుతము ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మనం చూసినట్లయితే ఇది ఏపీ సెక్రటేరియట్కి సంబంధించినటువంటి 6 బిల్డింగ్స్కి సంబంధించినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి పరిస్థితి అంతా కూడా మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక చంద్రబాబు గతంలో ఏదైతే ఈ యొక్క ఏపీ సెక్రటేరియట్లో రాత్రి 10 నుంచి 11 గంటలు 12 గంటల వరకు కూడా ఏదైనప్పటికీ కూడా సమీక్షలు పెద్ద ఎత్తున కూడా నిర్వహించేటటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు చూసుకుంటే కనుక గత 5 సంవత్సరాల్లో ఇక్కడ సెక్రటేరియట్ కంటే కూడా సీఎం క్యాంప్ కార్యాలయంలోనే ఎక్కువ కార్యక్రమాలు, ఎక్కువ మీటింగ్స్, రివ్యూస్ అన్ని జరుగుతూ ఉండేటటువంటివి. అయితే ఇక మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మరలా పూర్తి స్థాయి కార్యకలాపాలన్నీ కూడా ఏపీ సెక్రటేరియట్లోనే ఎక్కువగా జరిగేటటువంటి పరిస్థితి ఉంటుంది. మీటింగ్స్ కావచ్చు, మంత్రుల యొక్క ఏదైతే సమీక్షలు కావచ్చు, ఏదైతే ఇక్కడ జరిగేటటువంటి ఏపీ సెక్రటేరియట్లో జరిగేటటువంటి రెగ్యులర్ కార్యక్రమాలకు సంబంధించినటువంటివన్నీ కూడా ఇక్కడే జరగబోతున్నాయి. ఇక్కడ నుంచి గతంతో పోల్చుకుంటే కనుక ఇక్కడ ఇక్కడ నుంచి ప్రభుత్వ కార్యకలాపాలన్నీ, నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన క్యాబినెట్ మీటింగ్స్ దాదాపుగా కూడా మొత్తం కూడా ఏపీ సెక్రటేరియట్లో ఇక్కడే జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఇదంతా కూడా ఇక పైన ఏదైతే మంత్రులను కలవటానికి వచ్చేటటువంటి విఐపీలు కావచ్చు సంబంధించి కావచ్చు, అలాగే ఉన్నతాధికారులకు సంబంధించి కావచ్చు, అలాగే ఎవరైతే ఎమ్మెల్యేలు కావచ్చు, తమ యొక్క నియోజకవర్గాల అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలపైన ముఖ్యమంత్రిని కలవాలన్నప్పటికీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి హెచ్ఓడీలు, ఐఏఎస్ అధికారులను కలవాలన్నప్పటికీ కూడా ఈ సెక్రటేరియట్కి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇవి మరలా ఏదైతే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఇక్కడ నుంచి పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఏదైతే సినిమా హీరోగా ఇప్పటి వరకు బయట ప్రజలకు ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ కూడా ఈ 6 బిల్డింగ్స్లోనే ఆయన పేషీ కూడా ఒక బిల్డింగ్లో ఆయన పేషీ ఏర్పాటు చేసుకుని ఆయన కార్యాలయానికి వచ్చి ఆయనకి ఇచ్చినటువంటి ఏదైతే శాఖలు ఉంటాయో ఆ శాఖలకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా నిర్వహించేటటువంటి పరిస్థితి ఉంటుంది, పరిపాలన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ఇక్కడ ఏపీ సెక్రటేరియట్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. వాసుతో వేణు, ap secretariat.